గొజ్జా కొడుకులు మాత్రం పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ముండనా కొడుకు రాజకీయాలు చెక్ ఏడన్న స్పీడ్ బ్రేకర్ల కాడ ఉంటారే వాళ్ళ రాజకీయం చేస్తాడు నా కొడుకు. చేతనైతే ఒక అబ్బకు అమ్మకు పుట్టింటే వాడు ఖచ్చితంగా మా అమ్మకు మా నాయనకే నేను పుట్టినా అనేటట్టుకుంటే డేట్ వేసి వాడే టైం చెప్పాను. నేను నా కొడుకులు ఇద్దరం వచ్చాం. వాడు వాని కొడుకులు వాని అన్న కొడుకు కూడా రమ్మను. ఒకటేసారి పంచాయతీ తెగుతుంది. తాడిపత్రిలో ఎవరో ఒకరు ఉంటాం, వాడన్ను ఉండాలో నేనన్ను ఉంటా. జిల్లాలో ఎవరో ఒకరు ఉంటేనే ఈ జిల్లా బాగుపడేది, లేకపోతే బాగుపడే ప్రసక్తే లేదు. వచ్చేటట్టుకుంటే వాడు దమ్ము ధైర్యము, వాడు ఒక అమ్మకు అబ్బకు పుట్టింటే వాడు ఖచ్చితంగా రమ్మను. నేను నేనేంతో చూపిస్తాను.
అంటే ఇట్లాంటి వ్యాఖ్యల వల్లే, రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్లే రానివ్వట్లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది ప్రభాకర్ రెడ్డి గారు.
నేనేమన్నా ఆడింగలు నా కొడుకున్నా వాని మాదిరి ఇంతమందిని ముండవలసిన పెట్టుకున్నట్లు పెట్టుకొని పోలీసు వాళ్ళందరినీ నేనేం ఆడింగలు నా కొడుకుని అనుకుంటున్నావా? నేను ఆడింగలు నా కొడుకునైతే వాని మాదిరి ఇట్లని వాడే చెప్తాడు కదా తగులుదామని. ఎప్పుడు చెప్తాడో చెప్పవాను, వాడు ఎప్పుడన్నా చెప్పవాను, సైరు పొద్దప్పుడు చెప్పవాను. నేను పోతా, నా కొడుకులు హైదరాబాద్ ఉంటున్నామంటే నేను పోతా, వాని చేతనైతే తగలము. ముండనా కొడుకు రాజకీయాలు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇట్లా నిలబెట్టే పంపించే నా ఇంట్లో నేను ఉంటా కదా. వాని టైం ఎప్పుడు బాగుంటే అప్పుడు వచ్చి నా ఇంటి మీదకి రమ్మని. ఏమి వాడు ఒక అబ్బకు అమ్మకే కదా పుట్టిండేది, ఏం ఊర్లో వాళ్ళకి పుట్టలే కదా. నా కొడుకుని రమ్మని తెలుస్తుంది.
మీ కార్యకర్తలకు ఏం చెప్తారు అసలు? ఎందుకంటే ఇక్కడే మీరు చెప్పినట్టే నలభై నుంచి యాభై మంది మాత్రమే ఉన్నారు ఇక్కడ. అక్కడ ఉన్న కార్యకర్తలకు ఏం చెప్తారు? మీ కార్యకర్త సమయం పాటించమని చెప్తారా, లేదంటే ఇంకా వేరే ఆదేశాలు ఏమన్నా?
నాకు ఏ ఊరి అవసరము నాకు లేదు. మా కార్యకర్తలు కానీ ఇంకోరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేను లేను. అతను కావాలంటే అందరినీ తెలుగుదేశం నాయకులను కార్యకర్తలను బలిచ్చేదానికి వాడు ఉన్నాడు. నేను బలిచ్చేకి లేదు. నేను ఒక్కనే వాళ్ళ కుటుంబం ఎంతమంది ఉంటే అంత కట్టేసుకొని రమ్మని. ఇంకా ఎవరన్నా వాళ్ళ వంశం ఉన్నా కూడా పిలుచుకొచ్చుకుంటాము. నాకు నా వంశం తరం కాదు, ఇంకోరు నేను మా కుటుంబం మేము ముగ్గురమే ఉంటాం, కొట్లాడతాం, మన చేతనైతే రమ్మని.
చూస్తున్నాం చూస్తున్నాం రాజేష్ స్పష్టంగా కూడా పెద్ద.